Friends, welcome to my YouTube channel. ఈరోజు మనం తెలుగు నామ సంవత్సరాలు అనే వీడియో చేసుకుంటున్నాము. తెలుగు నామ సంవత్సరాలు మన పిల్లలకి ఎవరికి తెలియడం లేదు కదా. నెంబర్స్ రూపంలో అయితే ఈ సంవత్సరంలో పుట్టాము, ఆ సంవత్సరంలో పుట్టాము అని చెప్పేయగలం. కానీ తెలుగు నామ సంవత్సరంలో ఏ సంవత్సరంలో పుట్టామో కూడా చెప్పలేము. అందు గురించి ఈ ఫాస్ట్ జనరేషన్ వల్ల మన పిల్లలకి తెలుగు నామ సంవత్సరాలు అంటే తెలియట్లేదు. ఈరోజు మనం పిల్లలకి తెలుగు నామ సంవత్సరం నేర్పుదామన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మొత్తం తెలుగు నామ సంవత్సరాలు 60 కదా, 60లోని 45 నేర్పించారు మా పాపకి. ఈ 45 మా పాప చెప్తుంది ఇప్పుడు. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు మా పాప చెప్తుంది, వినండి friends.
Hi friends, welcome to my YouTube channel. నేను ఇప్పుడు తెలుగు నామ సంవత్సరాలు చెప్పబోతున్నాను. 60. ప్రభవ విభవ శుక్ల ప్రమోదోత ప్రజోత్పతి అంగీరస శ్రీముఖ భావాయవ ధాతు ఈశ్వర బహుదాంజ ప్రమాది విక్రమ విష్ణు స్వభాను చిత్రభాను తారణ వ్యాయ ప్రార్థవ వ్యాయ సర్వజితు సర్వధారి విరోధి వికృతి కార నందన విజయ జయ మన్మథ దుర్ముఖి హేమలంబి విలంబి వికాళి శాల్వాలి ప్లవ శుభకృతి శోభకృతి క్రోధి విశ్వాసు పరభవ ప్లవంగ కీలక సౌమ్య సాధారణ విరోధి కృతి.
హాయ్ ఫ్రెండ్స్, మా పాప ఇప్పుడు చెప్పింది కదా ఫ్రెండ్స్. మా పాప చెప్పింది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ పిల్లలకు కూడా నేర్పుతారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ పిల్లలకు నేర్పించిన తర్వాత నాకు కామెంట్లో కామెంట్ చేయండి. Thank you friends.